హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సమ్మర్ వచ్చేసింది కదండి, ఎండలు మండిపోతున్నాయి. ఇలాంటి టైంలో చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది కదా. అలాంటి వాళ్ళ కోసం ఇంట్లోనే హెల్తీగా ఇలా డ్రింక్ ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఎంతో హెల్దీ. రోజుకు ఒక గ్లాస్ తాగినా చాలా మంచిదండి. మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది. సింపుల్గా కూడా అయిపోతుంది అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. నేను ఇక్కడ ముందు రోజు నైటే ఒక 10 నుంచి 15 వరకు బాదంని నానబెట్టి పెట్టుకున్నానండి. మీరు ఒకవేళ మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోండి, ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి. ఒకవేళ మర్చిపోయారనుకోండి, వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత పొట్టు తీస్తే ఈజీగానే వస్తుంది. 10 లేక ఒక 1 అవర్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా నానబెట్టుకున్న వీటిని మొత్తం పొట్టు తీసేసుకోవాలి. బాదంతో చేసుకుంటాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్దీ, తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం బాదంని పొట్టు తీసేసి రెడీగా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి బాదం పలుకులు వేసేసుకోవాలి. ఇవి వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. వెనీలా ఫ్లేవర్తో ఉంటుందండి కస్టర్డ్ పౌడరు. ఇది ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇది కనుక లేదనుకోండి, కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ బాదం పలుకులు అక్కడక్కడ చిన్నగా ఉన్నాయనుకోండి, ఏం పర్వాలేదు, ఉన్నా పర్వాలేదు. ఒకవేళ మెత్తగా అయితే కనుక చేసుకోండి. అలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాను వాటర్ వేసుకొని ఇలా పాలు పోసేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ వాడుతున్నానండి, హాఫ్ లీటర్ వేసుకున్నాను. పాలను ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి చూడండి, ఈ విధంగా ఒక పొంగు వచ్చాక కలుపుతూ 2 నుంచి 3 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా పాలల్లో మనం వాటర్ ఏం వేయలేదు కాబట్టి ఫుల్ క్రీమ్ మిల్క్ కదా, పాలు చిక్కగా ఉంటాయి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మరిగించుకున్నాం అనుకోండి, ఇంకాస్త చిక్కబడుతూ ఉంటాయి. పైన మీగడ కట్టకుండా కలుపుతూ మరిగించుకోవాలి పాలను. ఇలా ఒక 2 నిమిషాలు మరిగాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని వెంటనే కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మీరు కావాలంటే విస్కర్తో అయినా కలుపుకోండి, కానీ ఉండలు కట్టకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. కంప్లీట్గా కలిసే వరకు కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు అనేది ఉండకూడదు. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలను మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఒక పావు కప్ అంతా షుగర్ వేసుకుంటున్నానండి, పంచదార. మీరు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. పావు కప్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎందుకంటే మనకు కస్టర్డ్లో షుగర్ ఉంటుంది, అలాగే పాలు కూడా చిక్కబడి స్వీట్గానే ఉంటాయి కాబట్టి నేను ఇంతే వేసాను. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా వేసుకున్నాక 2-3 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి, ఎందుకంటే మనం కస్టర్డ్ పౌడర్ ఉడికితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఒక 2 నిమిషాల పాటు కస్టర్డ్ పౌడర్ వేసినందుకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాన్ని పక్కన దించుకోవాలి. అలానే స్టవ్ పైన పెట్టొద్దండి, ఇంకాస్త దగ్గర పడుతుంది కాబట్టి ఇలా పక్కన దించుకొని కలుపుతూ చల్లారబెట్టుకోవాలి. పైన మీగడ కట్టకుండా కలుపుతూ చల్లారబెట్టుకున్నాక చూడండి, ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోయింది కదా, మీకు చూస్తే కన్సిస్టెన్సీ కూడా అర్థమైపోయింది, కొంచెం చిక్కగా అయింది కదా. ఇలా కంప్లీట్గా కరిగి చల్లారిపోయాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఈ మిక్చర్ అంతా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం వేసుకున్నాం కదా, దీనిపైన మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక గంట నుంచి 2 గంటల పాటు పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 అవర్ సరిపోతుంది. మామూలుగా పెట్టుకుంటే మాత్రం 2 గంటలు పెట్టుకోండి. ఒక 2 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇది చల్లగా ఉంటుంది. మీరు ఒకవేళ అప్పటికప్పుడు కావాలనుకుంటే ఐస్ క్యూబ్స్ వేసేసుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. కానీ ఇలా చేసుకొని మళ్ళీ ఇలా మిక్సీ జార్లో వేసుకున్నారనుకోండి, అప్పుడు క్రీమీ స్ట్రక్చర్తో చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ఇలా ట్రై చేయండి. వెంటనే తినాలి అనుకుంటే మాత్రం ఐస్ క్యూబ్స్ వేసుకొని కూడా తాగేసేయచ్చు అలానే. ఇప్పుడు ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్నాక దీన్ని మళ్ళీ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఒక పావు కప్ అని డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా, మరీ చిన్నగా కట్ చేయొద్దండి, మనం తాగుతూ ఉంటే పళ్ళకు తగిలేటట్టు ఉండాలి. పిస్తా, బాదం, కాజు వేసుకున్నాను నేను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల సబ్జా గింజల్ని ఒక 5 నిమిషాల ముందు నానబెట్టుకున్నాను. వీటిని ఒక 4 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. ముందుగా వేసుకొని అంత కలిసేలాగా బాగా కలుపుకోవాలి. సబ్జా గింజలు ఒంటికి చలవ చేస్తాయండి. ఈ ఎండాకాలంలో ఏ జ్యూస్లో అయినా ఒక టీ స్పూన్ అన్ని వేసుకున్నా చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది, వేడి చేయకుండా ఉంటుంది. అలాగే బయట వెళ్ళే పిల్లలకైతే ఎండ దెబ్బ తగలకుండా కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. చల్ల చల్లగా ఇవ్వాలంటే గ్లాస్లో ఇలా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. పైన సబ్జా గింజలు అలాగే మన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే పిల్లలు తాగడానికి కూడా ఇలా కలర్ఫుల్గా ఉంటే ఇష్టపడతారు. కాబట్టి ఈ ఎండాకాలంలో తప్పకుండా ఈ డ్రింక్ను మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.